బావా, ఈడ పట్టాలు పెట్టాను బావా.
ఇది పట్టాలా? అది చేసుకోండి. కాదమ్మా, షాప్ ఉంది, నేను వద్దు దాంట్లో పట్టాలు దాంట్లోకి. సంజీవ్
రాబో రాబో.
సంజీవ్ ఏ రాము, వాళ్ళది నేను టౌన్లో కూడా ఆడ చేయలే, మీరే చేసుకోండి.
అవునా? అవునవునా?
ఎక్కడున్నారా?
మీరు కూర్చుంటే మేమందరూ పిల్లలు నిలబడుకుంటాం, ఏం కాదు.
నేను వద్దులే అన్న, నేను అటెండ్ అయ్యి వెళ్ళిపోదాం అన్న.
నేనే ఇట్లా
అయ్యా
రండి. రా రా రా. వాళ్ళ తృప్తి అది పింఛన్ వస్తుంది, వాళ్ళకి హ్యాపీ.
నేను చెప్పాను, నేను ఆంజనేయ స్వామి పూజ చేపిస్తాను, నేను కూడా వేస్తాను.
ఎన్టీఆర్ భరోసా కదా. ఇంకో వాళ్ళకి తిప్పండి సర్పంచ్.
వద్దులే, ఇలా కాదు, ముగ్గురు కలిసి ఇస్తాను క్యాండిడేట్ ప్రోగ్రామ్ సార్, మీరు ఇచ్చుకోండి. మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేస్తాను. మొన్న మూడు నెలలు కలిపి ఏడు వేలు, ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది పెన్షన్. ఇంకా ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రామారావు గారు పెన్షన్లు పెట్టినాక దాన్ని వెయ్యి రూపాయల వరకు పెంచి వెయ్యి రెండు వేలు చేశాడు. ఈ రోజు మన నాలుగు వేలు వచ్చింది, ఏడు వేలు ఈరోజు డబ్బులు ఇస్తున్నారు అమ్మ మూడు నెలలు.
ఇంకోరు ఎవరైనా మీరు మీరు రావాలి దగ్గరికి దగ్గరికి రా.
రా రా ఆఫీసర్లు రండి, ఆఫీసర్ ఇంకా కొంచెం నువ్వు చేయకు, నువ్వు చేయకు,
పెద్దమ్మ పెద్దమ్మను కొంచెం వెనక్కి రా. నిలబడు. వాళ్ళకి
వాళ్ళతో చేయించండి. ఏమో పెన్షన్ తీసుకుందా, పెన్షన్ ఒకటి తీసుకుంటా వాళ్ళతో చేయించండి, ఫోటోలు.
ఒక నిమిషం.
అందరికీ నమస్కారము. నా పేరు ప్రసాద్ గౌడ్. నేను పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నాను పెరవలి గ్రామానికి, సింగనమల మండలము. ఇక్కడ మొత్తం పెన్షన్లు వచ్చి టూ సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి. అందులో మొత్తం పెన్షన్లన్నీ ఈ సర్వర్ కొద్దిగా స్లోగా ఉన్నందువల్ల ఇప్పటి వరకు ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేశాము.
పక్కకి రా అని పెట్టి.
మిగతావి కూడా సర్వర్ రాగానే మొత్తం కంప్లీట్ చేస్తాము. మొత్తం ఆరు క్లస్టర్లుగా చేసేసుకున్నాము కాబట్టి మొత్తం పంచాయతీ అన్నీ మధ్యాహ్నానికల్లా మేము కంప్లీట్ చేస్తామని మేము తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన ప్రభాకర్ చౌదరి గారు సార్ గారు, మళ్ళా సర్పంచ్ గారు, మారుతినాయుడు గారు, రాము గారు, ఈ గ్రామ ప్రజలంతా పాల్గొనడం జరిగినది. పెరవలి గ్రామ ప్రజలంతా పాల్గొనడం జరిగినది. అంతే. ఇంత.